Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొంథా తుఫాను ప్రభావంతో మహానగరం హైదరాబాద్‌లో రాత్రి నుంచి కురుస్తున్న వానతో తడిచి ముద్దయింది. హైదరాబాద్ వాసులు ఈ ఉదయం భారీ వర్షంతోనే నిద్ర లేచారని చెప్పొచ్చు. నగరంలోని పలు ప్రాంతాల్లో రాత్రి నుంచే వర్షం కురుస్తుండగా, తెల్లవారుజాము నుంచి కుండపోతగా వర్షం కురుస్తుంది.
ఇదిలా ఉండగా రానున్న మరికొన్ని గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ ఐఎండీ హెచ్చరించింది. ఈ మేరకు తెలంగాణకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో 180 మిల్లీమీటర్ల వరకు వర్షపాతం నమోదు కావచ్చని అంచనా వేసింది. నగరంలో రోజంతా అడపాదడపా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. వాతావరణ శాఖ సూచన ప్రకారం రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రేపు కూడా భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తూ ఆ రోజుకు ఎల్లో అలర్ట్ ప్రకటించింది. మొంథా తుఫాను ఎఫెక్ట్తో హైదరాబాద్లో వాన దంచి కొడుతుంది. నగరంలోని జూబ్లీహిల్స్, మాదాపూర్, గచ్చిబౌలి, కూకట్పల్లిలో కుండపోతగా వర్షం కురుస్తుంది. ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, నాగోల్ రహదారులు వర్షపు నీటితో నిండిపోయాయి. ఆఫీసులకు వెళ్లే సమయం కావడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రధాన కూడళ్లలో ట్రాఫిక్ జామ్తో తీవ్ర అవస్థలు తప్పడం లేదు. మొంథా తుఫాన్ తీరాన్ని తాకడంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయని తెలంగాణ వెదర్ మ్యాప్ తెలిపారు. ముఖ్యంగా ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, పెద్దపల్లి, కరీంనగర్, సిద్దిపేట, హనుమకొండ, వరంగల్, జనగామ, యాదాద్రి భువనగిరి, జగిత్యాల జిల్లాలతో పాటు రాజన్న సిరిసిల్ల, మహబూబాబాద్, సూర్యాపేట, ఖమ్మం, నాగర్ కర్నూలు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని ఆయన వివరించారు. కొన్ని ప్రాంతాల్లో 80 నుంచి 180 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని అంచనా వేశారు.